వినాయక చవితికి కాషాయ టోపీ పెట్టుకుని, కాషాయ రిబ్బను మెడలో వేసుకుని, కాషాయ జుబ్బా వేసుకోవాలని మీరు సొసైటీకి చిన్న పిల్లవాడికి కూడా చెప్పనవసరం లేదు. ఈరోజు భారత్ కా బచ్చా బచ్చా జై శ్రీరామ్ బోలేగా అని చెప్పి క్రికెట్ ఆడుతున్నటువంటి ఒక బుడ్డోడు వాడు ఒక సిక్స్ కొట్టిన తర్వాత భారత్ కా బచ్చా బచ్చా జై శ్రీరామ్ బోలేగా అని అంటున్నాడు. ఎవరు నేర్పించనవసరం లేదు ఈరోజు. ఒకప్పుడు ఇవి నేర్పడానికి కష్టపడాల్సి వచ్చేది. We are winning. ఇవి ఇదర మైనారిటీ. ఓడిపోబోతున్న వాళ్ళు ఎంత హడావిడి చేస్తే ఏం లాభం? They are going to be defeated and nationalism is going to win. ఇది మనము ఈ విషయంలో ఎటువంటి సందేహం ఉండకూడదు. లైబ్రరీ దగ్గర నలుగురు ఐదుగురు ఖద్దరు చొక్కాలు వేసుకున్నటువంటి వాళ్ళు కూర్చుని కమ్యూనిస్ట్ పార్టీ నాయకులట వాళ్ళు, అదిగోరా గాంధీని చంపినవాడు వెళ్తున్నాడు, అదిగోరా గాంధీని చంపినవాడు వెళ్తున్నాడు అని అనేవాడు. నాకు అర్థమయ్యేది కాదు. నేను 6వ తరగతి పిల్లవాడిని. మహాత్మా గాంధీ 1948లో చనిపోయారు. నేను 1960లో పుట్టాను. నేను గాంధీని చంపడం ఏంటి నాకు ఎప్పుడూ అర్థం కాలేదు. రాష్ట్రీయ స్వయంసేవక సంఘము మీద స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదు అని చెప్పేటటువంటి వాళ్ళకు కూడాను ఈ కోవకి చెందినటువంటి వాళ్ళే. అంటే వాస్తవానికి స్వాతంత్రోద్యమంలో RSS రోల్ ఏమిటి అన్నది అధ్యయనం చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మాటలు మాట్లాడారు. దాద్రా నగర్ హవేలీని ఎవరు విముక్తం చేశారు? దాద్రా నగర్ హవేలీని ఎవరు విముక్తం చేశారు? గోవా విముక్తి కోసము కృష్ణా జిల్లా నుంచి సూరి సీతారాం అనే యువకుడు, నెల్లూరు నుంచి ఇంకొక యువకుడు, ఆయన పేరేదో కామాక్ష ఏదో పేరు సడన్గా గుర్తు రావడం లేదు, RSS కార్యకర్తలు వెళ్ళి అక్కడ దాన్ని గోవాని విముక్తం చేయడం కోసం వెళ్ళారు. గోవా విముక్తి, దాద్రా నగర్ హవేలీ విముక్తి స్వాతంత్ర పోరాటం అవునా కాదా? హైదరాబాదు విముక్తి కోసము హిందూ స్వయం సేవక సంఘం పేరిట వందే మాతరం రామచంద్రరావు గారి తమ్ముడు వందే మాతరం వారి వావిలాల వీరభద్రయ్య గారు హిందూ స్వయం సేవక సంఘం ఇక్కడ నడిపించేవారు. ఈ హిందూ స్వయం సేవక సంఘం హైదరాబాదు విమోచన కోసం పోరాడింది. ఇది స్వతంత్ర పోరాటం అవునా కాదా? razakars దాడి చేయడానికి వస్తే కోరుట్ల దగ్గర కస్తూరి రంగప్ప గారు అనేటటువంటి RSS కార్యకర్త ఊరు ఊరిని కాపాడడానికి ఊరి మొదట్లో కాగడాలు వెలిగించేసేసి ఒక ఐదారుగురు యువకులతో డప్పులు కొట్టిస్తే razakars వందల మంది ఉన్నారేమోనని భయపడి వెనక్కి పారిపోయారు. అది స్వాతంత్ర పోరాటం అవుతుందా కాదా? కాబట్టి స్వాతంత్ర పోరాటం అంటే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పోరాటంలో పాల్గొనడమే స్వాతంత్ర పోరాటం అన్నట్లయితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్వాతంత్ర పోరాటం చేయలేదు, అల్లూరి సీతారామరాజు స్వతంత్ర పోరాటం చేయలేదు, మీకు భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుఖదేవ్ రాజ్గురులు స్వాతంత్ర పోరాటం చేయలేదు. కాంగ్రెస్ యొక్క పోరాటంలో పాల్గొన్న వాడే స్వాతంత్ర పోరాటం చేసిన వాడు అన్నట్లయితే అది సరైనటువంటిదిగా. స్వతంత్ర పోరాటంలో అనేక ధారలు ఉన్నాయి, అనేక పాయలు ఉన్నాయి, అనేక ప్రకారాల యుద్ధాలు జరిగినాయి. ఈ యుద్ధాలలో అనేక రకాలుగా పాల్గొన్నారు. కొందరు సంస్థల బోర్డులు పెట్టి పాల్గొన్నారు, కొందరు కొన్ని సంస్థలు మాకు పేరక్కర్లేదు, ప్రతిష్ట అక్కర్లేదు, మాకు పని జరగాలి అని చెప్పి పోరాడిన వాళ్ళు. మీకు